అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. పొలిటీషియన్ అనగానే మనకు డబ్బు, హోదా, రిచ్ లైఫ్ ఇవే మనకు గుర్తుకొస్తాయి. ఎటువంటి స్వార్థం చూసుకోకుండా నిస్వార్థంగా దేశానికి సేవలు అందించిన వారు చాలామందే ఉన్నారు. అటువంటి వారిలో మొదటి వరుసలో మన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒకరు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, హోంమంత్రిగా కూడా పనిచేశారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు పంతొమ్మిది వందల నాలుగు అక్టోబర్ రెండులో జన్మించారు. ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన నాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆ నినాదం ఇప్పటికీ కూడా ప్రతి గుండె చప్పుడులో వినిపిస్తుంది, జై జవాన్ జై కిసాన్ అనే నినాదం. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు భారతదేశ ప్రధానిగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో గుండెపోటుతో మరణించారని అప్పటిలో వార్తలు వచ్చాయి. ఒక ఉగ్రవాద సంస్థ ఆయనను మట్టుబెట్టిందని ఇప్పటికీ కూడా ఆయన మరణం మిస్టరీగానే మిగిలి ఉంది. అందరికీ నమస్కారం.